హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ఆల్ ఇన్ వన్ liquid అండి. అదేనండి, మనం ఏదైనా క్లీన్ చేసుకునే liquid తోటి ఎన్నైనా క్లీన్ చేసుకోవచ్చండి. ఏ ఐటమ్ అయినా క్లీన్ చేసుకోవచ్చు. అంత మంచి యూస్ఫుల్ liquid తోటి మేము ముందుకు వచ్చానండి. ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది మనకి. ఇలాగ చూపిస్తున్న విధంగా చేసే కాకుండా ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు అండి. అవి ఏమి క్లీన్ చేసుకోవాలని కొన్ని ఐటమ్స్ అన్ని చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలాగ ఒక గిన్నె తీసుకోవాలండి. దాంట్లోకి నేను సర్ఫ్ ఎక్సెల్ liquid అనేది యూజ్ చేస్తున్నాను. మీది ఏ liquid అయినా యూజ్ చేయొచ్చు. ఇదే liquid use చేయాలనేది ఏం లేదండి. అది ఫుల్గా నేను ఒక కప్పుడు అనేది వేసుకుంటున్నానండి. అదే కప్పుడుతోటి నేను వాటర్ కూడా తీసుకున్నాను. ఇలాగా ఒక కప్పులోనే వాటర్ అనేది ఒక కప్పు ఫుల్గా అనేది వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ తీసుకుని వాటర్ అనేది అందులో వేసేసుకుందాము. ఇలాగా అందులో liquid ఉంటుంది కదండి, ఇలాగ చిలకరించి వేసుకుంటే మొత్తం liquid అంతా దాంట్లోకి అనేది వచ్చేస్తుందండి. దాంట్లోకి ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. తర్వాత ఐటెం వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నానండి. మీరు నార్మల్ సాల్ట్ అని వేసుకోవచ్చు, లేదంటే రా సాల్ట్ ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. నార్మల్ సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా అనేది అందులో బాగా మిక్స్ అయిపోతుంది. రా సాల్ట్ అనేది కొంచెం టైం పడుతుంది కదా, అందుకు సాల్ట్ అనేది యూజ్ చేస్తేనే బెటర్ అండి. ఇలా వేసుకున్నాక మనం వేసుకున్న సాల్ట్, బేకింగ్ పౌడర్ అంతా ఆ లిక్విడ్లో అనేది కలిసిపోవాలండి. ఇలా కలుపుకున్నాం కదండి. తర్వాత వచ్చేసి షాంపూ ప్యాకెట్ తీసుకున్నాను. ఆ షాంపూ ప్యాకెట్ అనేది కట్ చేసుకుని ఒక హాఫ్ వేసుకోవాలండి. షాంపూ అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది కదండి. ఇలాగ కట్ చేసుకుని ఒక హాఫ్ వేసుకున్న, ఫుల్ కూడా వేసుకుంటలేదండి. కొంచెం అంత వేసుకుని అది బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నాక అందులోకి మంచి స్మెల్ కోసం అనేది నేను కంఫర్ట్ యూజ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసొచ్చండి. నేను కంఫర్ట్ అనేది వేసుకున్నది కూడా ఫుల్గా వేసుకుంటలేదు. ఇది మనం వేసుకోవడం వల్ల ఫ్లోర్స్ అయినా లేదంటే మనకి డోర్స్ ఇలాగా వాషింగ్ మిషన్ అనేది క్లీన్ చేస్తుంటాం కదండి, అలా క్లీన్ చేసినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇలాగా నేను అది కూడా ఆఫ్ వేసుకున్నాను. ఆఫ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ వాటర్లో వేసుకున్న షాంపూ అంతా అందులో మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం వాటర్ బాటిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, అలా అట్లనే వేసుకోవచ్చు. నేను వాటర్ బాటిల్ అనేది తీసుకున్నానండి. దానికి కొంచెం చిన్నగా హోల్స్ అనేవి పెట్టుకున్నాను. ఇది ఎందుకంటే వాష్రూమ్లో కూడా వాడుకోవడానికి ఉంటుంది కదండి, అందుకు నేను వాటర్ బాటిల్ అనేది తీసుకున్నాను. వాటర్ బాటిల్కి అనేది liquid అనేది వేసుకుందామండి. ఇలాగా నేను అందులోకి ఒక హాఫ్ అనేది వేసుకుంటున్నాను. మొత్తం అంతా liquid అనేది వేయట్లేదండి, అందులో సగము వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకునే దాన్ని ఒక గిన్నెలో కొంచెం ఉంచుకుని అది కూడా ఎలా యూజ్ చేయాలో, ఈ బాటిల్ ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. ఇది ఎలా యూజ్ చేయాలనేది చూస్తూనే రండి.
వాష్రూమ్లో అనేది ఇప్పుడు ఇలాగా వాషింగ్ మిషన్ అనేది ఉంటుంది కదండి, అది బాగా మురికెక్కిపోయి పసుపు పసుపు మచ్చల కింద పడిపోతాయి కదండి. చూడండి, నా వాష్ బేసిన్ అనేది ఇలా ఉంది. ఆ liquid తో ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనేసి కూడా చూపిస్తాను. మనం ఓట్స్ పెట్టుకున్నాం కదండి, వాటితో ఎలా అంటే మొత్తం liquid అనేది వచ్చేస్తుంది. మన క్యాప్ కూడా ఓపెన్ చేయని అవసరం లేదు. పైన ఇలాగ బాక్స్ మీద కూడా వేసుకుని ఒక బ్రష్ పెట్టుకుని క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా బ్రష్ పెట్టుకుని క్లీన్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ అనేది అలా వదిలేస్తే చాలా నీట్గా క్లీన్ అయిపోతే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఎందుకంటే మనం అందులోకి కంఫర్ట్ కట్టేసాం కదా, దానివల్ల మనకి వాష్ బేసిన్ అనేది మంచి స్మెల్ వస్తుందండి, బ్యాడ్ స్మెల్ లేకుండా. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలాగా అదే కాకుండా పైన మనం బాక్స్ అనేది ఉంది కదండి, దాని మీద కూడా liquid వేసుకున్నాం కదా, ఆ liquid వేసుకున్న దగ్గర కూడా నీట్గా అనేది క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అనేది ఉంటుంది. ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే వారానికి ఒకసారి అన్నా క్లీన్ చేసుకోవాలండి. ఈ liquid తో క్లీన్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, నీట్గా కూడా మనకి క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి వాటర్తో క్లీన్ చేసుకుందామండి. ఇలాగ వాటర్తో బాగా క్లీన్ చేసేసుకోవచ్చు, ఎక్కువ రుద్ద అవసరం లేదండి. మనం కూడా ఎక్కువ కష్టపడే అవసరం లేదు, ఈజీగా అనేది మచ్చలు పోతాయి. దాని మీద ఉన్న మురికి అంతా మొత్తం పోతుందండి. ఇలాగా మనం క్లీన్ చేసుకుని బ్రష్ పెట్టి క్లీన్ చేసేసుకుంటే తర్వాత వచ్చేసి వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా పోతే, ఎక్కువ కష్టపడే అవసరం లేదు. ఇలా క్లీన్ చేసుకుని కదా చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలా వాటర్ ట్యాప్స్ అనేది ఉంటాయి కదండి, మన సింక్లైనా లేదంటే ఇలా వాష్రూమ్లో అయినా అలాంటి మనం ఏదైనా మురికి చేతులతో పెట్టేసుకుంటే అవి గలీజ్ అయిపోతాయి. లేదంటే మనం ఎక్కువ వాష్ చేయకపోయినా కూడా అవి నల్లగా అనేది పట్టేస్తుంటాయి కదండి. మనం చేసుకున్న liquid అనేది కొంచెం 2 ట్యాప్ల మీద వేసానండి. వేసుకుని స్క్రబ్బర్ తీసుకుని నీట్గా తుడుచు ఇలా 2 ట్యాప్లు అనేది క్లీన్ చేసేసుకోవాలండి. చూడండి, చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది కదా. మనం ఏ సబ్బు కట్ట ఏది పెట్టలేదు, మనం చేసుకున్న liquid తోటే నీట్గా అనేది క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు వాష్ చేసి చూపిస్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీరు ఒక లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. ఇప్పుడు వాటర్తో ఇలా వాష్ చేసుకుంటే చాలా నీట్గానే క్లీన్ అయిపోయింది చూడండి. కొత్త ట్యాప్లాగా అనేది వచ్చింది కదా, ఎక్కడ మరక జిడ్డు లేకుండా చాలా నీట్గా అయిపోయినాయండి. ఇది ఇలాగే కాకుండా కిచెన్లో కూడా వాటర్ ట్యాప్స్ ఉంటాయి కదండి సింక్ దగ్గర, అది కూడా బాగా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే కాకుండా ఇలాగ మొత్తం వాష్ బేసిన్ కానించి ఇలా ఫ్లోర్స్ ఇలా ట్యాప్స్ అన్నీ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇలాగా టైల్స్ ఉంటాయి కదా వాష్రూమ్లో అనేది, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ క్లీన్ చేసిన కూడా చూపిస్తే మీకు లెంత్ ఎక్కువైపోద్దని క్లీన్ చేయడం చూపించలేదండి. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోయింది చూడండి. ఈ విధంగా అన్నీ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇలా చైర్స్ ఉంటాయి కదండి, అవి మనం కూర్చున్నప్పుడైనా లేదంటే హెయిర్కి మనం ఆయిల్ పెట్టుకుంటాం కదండి, ఆ హెయిర్ పెట్టుకున్నప్పుడు కూడా వెనక్కి జారబడినప్పుడు ఆ బ్యాక్ సైడ్ అనేది జిడ్డు ఎక్కిపోతుంది కదండి, చాలా చాలా జిడ్డు ఎక్కిపోతుంది. అలాగే కాకుండా పిల్లలు భోజనం చేసినప్పుడు కూడా చేస్తే అనేది ముట్టేసుకుంటూ ఉంటారు కదా, అలా ముట్టుకున్నప్పుడు కూడా చేసి అనేది చాలా జిడ్డు ఎక్కిపోతాయి కదండి. ఇలా అలా జిడ్డు ఎక్కిపోయిన వాటిని ఇలాగా ఈ liquid అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒక క్లాత్ తీసుకుని మొత్తం అంతా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్న కంపల్సరీగా మనం పొడిగుడ్డ అనేది తుడుచుకోవాలండి. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం నీట్గానే క్లీన్ చేసుకుని చూడండి. ఈ చేసే కాకుండా మనం ఫ్యాన్స్ ఉంటాయి కదండి, ఇలా టేబుల్ ఫ్యాన్స్, ఇలా ఫ్యాన్ ఉన్న వాటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇది కూడా బాగా క్లీన్ అయిపోయింది కదా, చాలా నీట్గా అనేది. ఇలా రెండాటిని బాగా క్లీన్ చేసుకున్నాం కదండి, చూడండి మీరే చూస్తున్నారు కదా, చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోయినాయి కదా. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక అదే liquid తోటి ఇంకా మరి కొన్ని మనం క్లీన్ చేసుకోవచ్చండి. మీకు లైవ్లో అనేది చూపిస్తాను మీకు. అందులో కిందకి తీసుకున్న క్లాత్ని తీసుకుని అందులో ముంచుకుని ఇప్పుడు ఏది క్లీన్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. ఇలాగ కొంచెమే నేను ముంచుకున్నాను. అది ముంచుకుని శుభ్రంగా liquid అనేది పిండేసుకోవాలి. తర్వాత వచ్చేసాక వాషింగ్ మిషన్ అనేది ఇలాగా పైన అంతా డస్ట్ పడిపోద్ది కదండి. మళ్ళీ ఆన్ క్లీన్ చేసినా కూడా పైన డస్ట్ అనేది పడిపోతుంటే అంత క్లీన్ చేసినా కూడా మనకి చిన్నగా డస్ట్ అనేది వచ్చేస్తుందండి. అది ఈజీగా ఈ liquid అనేది తుడిచేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ క్లాత్ పెట్టుకుని నీట్గా అనేది తుడిచేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఏదైనా కాలిన్ కట్ వాడతాం కదండి, అది ఎలా యూజ్ అవుతుంది, ఇది సేమ్ అలా యూజ్ అవుతుందండి. చాలా నీట్గానే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం వాషింగ్ మిషన్ పైన అంతా డస్ట్ ఎక్కడెక్కడ ఉందో అక్కడంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న చూడండి, మీకే తెలుస్తుంది కదా ఎంత బాగా క్లీన్ అయిపోతుంది. ఇందాక అందరి దానికి ఇప్పుడు దానికి తేడా చూస్తారు కదా మీరు. ఇలా నీట్గా అంతా తుడిచేసుకున్నాక చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో మీరే చూస్తున్నారు కదా. ఇందాక ఎంత డస్ట్ ఉందో ఇప్పుడు ఎంత ఎలాగ ఉందనేది. ఇలా క్లీన్ చేసుకున్నాక తర్వాత ఏంటి క్లీన్ చేసుకోవాలో చూపిస్తారండి. వీటిలోని ఒక క్లాత్ ముంచుకుని మళ్ళీ ఇప్పుడు ఏం క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇలా డోర్స్ ఉంటాయి కదా, ఇలా డోర్స్ ఉన్నప్పుడు పిల్లలు కూడా తడి చేతులతోటో లేదా అన్నం తిన్న చేతులతోటో ముట్టేసుకుంటుంటారండి. ముట్టేసుకున్న వల్ల దాని మొత్తం డస్ట్ అనేది పెట్టేస్తుంటే, లేదంటే మచ్చ మచ్చల కింద పడిపోతాయి కదా. అది వీక్లీ వన్స్ అయినా లేదంటే 10 డేస్కి ఒకసారి అయినా కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. ఇలాగా liquidలో ముంచిన క్లాత్ అనేది తీసుకుని నీట్గా ఇలా తుడిచేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. పిల్లలే కాకుండా దాని మీద కొంచెం గాలికి దేనివల్ల అయినా.
దుమ్ము అనేది పడిపోతుంటుంది కదండి, అది కూడా ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నా చూడండి, చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా. ఇలాగా మనకు liquid క్లాత్ తుడిచాక మళ్ళీ పొడి క్లాత్ ఎట్టుకు తుడుచుకుంటే చాలా నీట్గా అనేది కనిపిస్తుందండి. కొత్త డోర్స్ లాగా ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. అవే కాకుండా ఇలాగా కిటికీలో ఉన్న డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఇలా విండోసే కాకుండా మన బీరువాస్ ఉంటాయి కదండి, బీరువాస్ కూడా మిర్రర్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు కదా, అవి కూడా చిన్న చిన్న మచ్చల కింద కూడా అడిపోతాయి కదండి, అవి కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి ఈ విధంగా. ఇది ఒక్క liquid తయారు చేసి పెట్టుకుంటే మన ఇంట్లో వస్తువులన్నీ చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మనం మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. వేలుకు వేలు పెట్టి లిక్విడ్స్ కొన్ని కన్నా ఇలా తయారు చేసుకుంటే చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.